అందరికీ నమస్కారం. సంపూర్ణ కార్తీక పురాణం 26వ అధ్యాయం. దూర్వాసుడు అంబరీషుణ్ణి శరణు వేడుట. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములలో తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమునందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను గాను ముక్కోపినై మహాపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణుడ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ హృదయముపై తన్నినను సహించితివి. ఆ కాలి గుర్తులు నేటికి నీ వక్షస్థలమందు ఉన్నవి. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నది అని దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధాల ప్రార్థించెను. ఆ విధముగా దూర్వాసుడు అహంకారమును వదిలి తన్ను ప్రార్థించుట చూచి శ్రీహరి చిన్న నవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడకుందురా? నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గో దేవ బ్రాహ్మణ సాధు జనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపమును ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీవు అకారణముగా అంబరీషుణ్ణి శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కుల యందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందుగల ప్రాణకోటి సమూహమును నా రూపముగానే జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తునికి నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. నేను వేలకి రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుము అని అంబరీషునికి చెప్పి వెళ్తివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి జలపానము మాత్రమే చేసెను. చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానము మోనరించినంత మాత్రమున నా భక్తుడిని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు. కానీ నిన్ను అవమానించుటకు చెయ్యలేదే. నీవు అకారణముగా మండిపడుచున్న బ్రతిమాలి నిన్ను శాంతింపజేయవలెనని చూసెను. అంత బ్రతిమిలాడినను నీవు శాంతింపనందునకు నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజహృదయములో ప్రవేశించినాను. నీ శాపఫలము 10 జన్మలలో అనుభవించుదును అని కూడా పలికినది నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకోలేని స్థితిలో లేదు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అహంకారముగా దూషించితివి, అతనిని నిష్కారణముగా శపించితివి. విచారించవలదు. ఆ శాపములు లోకోపకారమునకై నేను అనుభవింతును. అదెటులనినా నీ శాపములలో నాది మొదటి జన్మ మత్స్య జన్మ. నేనీ కల్పమును మానవులను రక్షించు నిమిత్తము సోమకుడు అనే రాక్షసుని చంపుటకు మత్స్యరూపము ఎత్తుదును. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుడిని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశ్యపుని చంపి ప్రహ్లాదుడిని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పజెప్పుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు త్రొక్కివేయుదును. భూభారమును తగ్గించుటకు లోకకంటకుడైన రావణుణ్ణి చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడినై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణుడిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడు అను విప్రుని ఇంట కల్కి అన పేరున జన్మించి అశ్వరూపుండునై పరిభ్రమించుచు బ్రహ్మ దేవర్షులందరినీ మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన 10 జన్మలు ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. సంపూర్ణ కార్తీక పురాణం 26వ అధ్యాయం సమాప్తం. ఓం నమో దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.